జూబ్లీహిల్స్ పోలీస్ స్టేషన్ కి చేరుకున్న చక్రధర్ గౌడ్ జూబ్లీహిల్స్ ఏసీపీకి ఫిర్యాదు చేసిన చక్రధర్ గౌడ్ నా ఫోన్ ట్యాపింగ్ అవుతున్నట్లు మెసేజ్ వచ్చింది. ఫోన్ ట్యాపింగ్ ముప్పై నంబర్లు జరిగినట్టు అనుమానం. గతంలోనూ రెండుసార్లు పోలీసులు పిలిచి వివరాలు తీసుకున్నారు. ఈరోజు రావాలని పిలిచారు పోలీసులు. సిద్దిపేటలో హరీష్ ఓడతాడనే భయంతోనే నా ఫోన్ ట్యాప్ చేశారు. Brs ప్రభుత్వం రంగనాయక సాగర్ స్కామ్ బయటపెట్టాను. మూవీ ఇండస్ట్రీలో వారిని ఫోన్ ట్యాపింగ్ ktr చేస్తే పొలిటికల్గా హరీష్ రావు చేశాడు. కాంగ్రెస్ ప్రభుత్వం మీద, సిట్ మీద నాకు నమ్మకం ఉంది. హరీష్ రావుని పిలిచి విచారిస్తే ఫోన్ ట్యాపింగ్ కేసు మొత్తం బయటపడుతుంది. ఫోన్ ట్యాపింగ్ చేసిన వారి మీద చర్యలు తీసుకోవాలి. మాజీ మంత్రి హరీష్ రావుకి షాక్. ఫోన్ ట్యాపింగ్కి సంబంధించి కీలక ఆధారాలను పోలీసుకు సమర్పించిన సిద్దిపేట కాంగ్రెస్ నాయకులు Sridhar Goud.
గొంతెత్తిన అని చెప్పేసి ఈ ఫోన్ ట్యాపింగ్ ద్వారా నాకు అప్పుడు అర్థం కాలేదు, నా మీద కేసులు ఎట్లయితున్నాయి, నా అడుగడుగు ఎలా తెలుస్తుందో అర్థం కాలేదు. మా కుటుంబంలో ఉన్న అందరి ఫోన్లు ట్యాప్ చేసి మమ్మల్ని నా పైన నాలుగు నాలుగు సార్లు జైలుకు పంపాడు, ఏడు కేసులు పెట్టాడు. అంత నిర్బంధంలో కూడా ఆయన పైన నిలబడడం జరిగింది. మొన్న రెండు వేల ఇరవై మూడులో సిద్దిపేట నుంచి ఎమ్మెల్యేగా కంటెస్ట్ చేశాను నేను. అయితే నా ఫోన్ ట్యాప్ అయింది అని చెప్పేసి ప్రభుత్వం వచ్చిన తర్వాత బంజారాహిల్స్ పోలీసులు పిలిచారు. చక్రధర్ నీ ఫోన్ ట్యాప్ అయింది ఒకసారి రమ్మంటే డీటెయిల్స్ ఇచ్చాను. ఇది మూడోసారి ఇక్కడ జూబ్లీహిల్స్లో మొన్న గంటన్నర విచారణ చేశారు. దాని తర్వాత ఇవాళ నాకు ఒక మెయిల్ వచ్చింది యాపిల్ నుంచి, అది ఇవ్వడం జరిగింది. సో వారి పోలీసు వారికి నేను సహకరిస్తున్నాను. దీంట్లో ముఖ్య కారణం తన్నీరు హరీష్ రావే ఉంటారు, ఇంకెవరికి సంబంధం ఉండదు. ఎందుకంటే అక్కడ ఆయన చెప్పిందే వేదంగా నియంతృత్వ పాలన జరుగుతుంది సిద్దిపేటలో. అలాంటి ఒక చోట నాలాంటి వాడు పోయి కొట్లాడడంతో అక్రమ కేసులు పెట్టి చాలా ఇబ్బంది పెట్టాడు. ఇప్పుడు ఫోన్ ట్యాపింగ్లో ముఖ్యంగా వారిదే పాత్ర ఉంటుంది. ఎందుకంటే నాకు రాధాకృష్ణకు భుజంగరావుకి ఎలాంటి సంబంధం లేదు, వాళ్ళు ఎవరో తెలియదు. సిద్దిపేట వాసిని నేను, సిద్దిపేటలో ఉండేవాడిని. నా ఫోన్ ట్యాప్ చేయాల్సిన అవసరం వరకు ఉంటుంది. నా తమ్ముడు ఫోన్ ఎందుకు ట్యాప్ చేస్తారు? నా డ్రైవర్ ఫోను, నా నా ఇంట్లో ఒక ఇరవై ఫోన్లు ఎందుకు ట్యాప్ చేస్తారు మీరు చెప్పండి. సో ఇదంతా హరీష్ రావు కుట్ర అని నేను గంటపదంగా పోలీసు వాళ్ళకి.